రావా రావా, ఎక్కడికైనా ఉంది.
ఇది ఎక్కడుంది?
ప్రజా ఎక్కడికి వెళ్తున్నావు?
బాంగ్రు
బాగుండ్రా.
తెలుగులో చెట్టు రా,
కోసిన చెట్టు ఇదిగోండి, కోసిన చెట్టు ఎలాగ ఉంటుంది.
కోసం చెట్టు
కోసిన చెట్టు కోసిన చెట్టు
అది
ఇది ఎలా
అదిరా పండు చెట్టు అది అదిరా నీ బుర్ర మీద అల్లది
చాలా బాగుంది.
ప్యాంట్ వేసుకో.
తీయు ప్యాంటు
అదిగో పళ్ళు,
నిక్క లేపన పర్లే.
చాలా బాగుంది పళ్ళు. తినేద్దాం. మా వాళ్ళు ఇప్పుడు ఎక్కడానికి ట్రై చేస్తున్నారు.
ఇదిగో పళ్ళు
ఏదో
ఏమి ఏ
ఇలాగ ఎక్కిరా అంతే పళ్ళు.
చాలా హైట్గా ఎక్కిపోయాడు.
మన ఊరు పిల్లలు లేకపోతే ఆ కోల్స్కూరు పిల్లలు కానీ
అయ్యో ఆ పళ్ళు పళ్ళు దించుతున్నాడు. ఈ
వీడు మొత్తం దులిపేసి వస్తున్నారు.
ఈ పళ్ళు దించుతున్నాడు.
కొమ్మ కొమ్మే ఉంది ఇక్కడ.
దించే సరిపోద్ది, మరొద్దులే.
ఇదిగో
ఒరే మొత్తం రాలిపోతాయిరా, పట్టు.
సరిపోద్దా?
రా, చాలా సూపర్గా ఉంది.
ఇదిగో పళ్ళు, ఇలా ఉన్నది పళ్ళు
మాకు కావాల్సింది దొరికేసింది. మావాడు దిగిపోతున్నాడు. ప్రజారాజ్, ప్రజా బాగా ఎక్కావు.
నీకోసం. నువ్వేం పళ్ళుకి
అదిరా
పెద్ద పళ్ళు నాకు ఇది డబల్
దూకే, ఇక్కడ దూకే, ఇక్కడ.
అక్కడ అక్కడ
కరిచింది ఇక్కడ
ఓకే దూకేశాడు. ఏటి కరిసింది?
చీమ కరిచింది.
ఏం సీమ?
ఇది
పుల్లేరు పుల్లేరు.
పుల్లేరు కాదు, నల్ల చీమ.
అది ఆలేగలేదు.
వద్దు వద్దు, తినేద్దామా. వా డబల్ డబల్ ఉంది, డబల్ ఉంది అదృష్టం అట.
ఇదిగో పండు
ప్రజారాజు తినేస్తున్నాడు. సత్యబావ గాఢంగా నమిలేస్తున్నాడు. బావ ఎలా ఉంది బావా టేస్ట్?
సూపర్గా ఉంది బాయ్, హైలైట్.
ఏ పెక్ ఆ తొక్కలు అవన్నీ జల్లేయాలా?
బాగుంది. అవును జల్లేవాలి.
జల్లాలి మరి. ఇది తొక్క
ఆ పెక్కలు
అది వెళ్ళిపోతుండు.
ఇలా తీయాలి.
తీసేయాలా?
ఇదిగో ఇది పండు,
అది అబ్బా ఎలాగుంది బాయ్.
ఇదిగో పండు.
ఆ పిక్క తీసేమో అక్కడే.
ఇదంతా పిక్క. ఇప్పుడు క్లారిటీ చూపుతున్నాను. ఇది పిక్క.
దాన్ని మనం తింటామా? ఆ పిక్క జల్లేస్తాం కదా.
ఈ పిక్క జల్లేసి ఇది ఏమంటే మనం తిందాం, సూపర్ ఉంటుంది.
పుల్ల పుల్లగా సంవత్సరానికి ఒకసారి.
పుల్ల పుల్లగా తీగా సంవత్సరానికి ఒకసారి పండుద్ది, తింటే అద్భుతం.
కొండ మొత్తం రాయిలే. ఇగోండి చెట్టు ఇలాగుంది. చెట్టు మొత్తం కాయలే ఉన్నాయి. అక్కడే ఇలాగ ఎక్కితే చాలు దొరికిపోతాయి. బోల్డ్. ఇదిగోండి చాలా. ఆహా, కొమ్మలు కొమ్మలు ఎరిసేస్తున్నాడు మావాడు. చాలా బాగుంది.
ద్రాక్ష పళ్ళు కూడా ఇంత అద్భుతం కాస్త ఎలా ఉంటుంది
దేనికన్నా హైలైట్ కాస్తుంది ద్రాక్ష
బాగున్నాయి.
చెట్లు.
Free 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 ఫ్రీగా తినొచ్చు, ఫ్రీగా. పుష్ప గుచ్చం లాగా పళ్ళు గుచ్చం. ఇవి చూడండి, రెండు ఉంటాయి, రెండు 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 ఉన్నాయి కదరా.
ఆ. ఏ కలిసి వస్తున్నాయి.
ఎంతమంది వచ్చిన ఒట్టు తొక్కలే మొత్తం ఇవన్నీ.
ఇవి మొత్తం చాలా మంది వచ్చి ఉంటారు,
ఉమ్.
చక్కగా తినేసి వెళ్ళిపోయి ఉంటారు. ఇక్కడ కూర్చొని మేము ఇక్కడే కూర్చొని హాయిగా కూర్చొని తింటాం. ఎక్కడ దొరికినా మీరు వదలకండి ఫ్రెండ్స్.
ప్లే చేసావా?
హైలైట్, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉమ్.
టేస్ట్ అంటే టేస్ట్ తీయగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. తింటే అద్భుతం. ఇంతకన్నా మంచి పండు మరి మనకి ఎక్కడ దొరకదు. బా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు మాకు సపోర్ట్గా ఉంటే మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుద్దాం.